హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పాలకూరతోటి కర్రీ తయారు చేయబోతున్నాను. చపాతీలో కానీ రైస్లో కానీ తినొచ్చండి, చాలా బాగుంటుంది. పాలకూర నేను ఒక కట్ట తీసుకున్నాను. ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి మూడు, మూడు టమోటాలు చిన్నవి, నూనె, ఉప్పు, పసుపు, కారం, తాళింపు గింజలు. ఈ పదార్థాలతోటి మనము మంచిగా పాలకూర కర్రీ తయారు చేద్దామండి. టేస్ట్ బాగుంటుంది. ఈ విధానంలో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా నేను కుక్కర్ గిన్నె తీసుకున్నాను. ఇక సన్నగా కట్ చేసి పెట్టానండి పాలకూరని. ఈ మంచిగా ఈ కుక్కర్ గిన్నెలో ఉడికిద్దాము. విడిగైనా ఉడికించవచ్చు కానీ లేట్ అయిపోతుంది. చూసారా, ఇట్లా వాటర్లో దేవేసుకోవాలి. ఎప్పుడైనా ఏ ఆకుకూరనైనా కడిగేయాలంటే ఇట్లా దేవేసుకుంటే ఇసుక ఏదన్నా ఉంటే అడుక్కు వెళ్ళిపోతుంది. ఈ విధంగా మొత్తం కుక్కర్లో త్వరగా అయిపోవాలని కుక్కర్లో వేస్తున్నా. ఓకే, ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా వచ్చేసి కారం కొంచెం, అంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, పావు స్పూను కారం, చిటికెడు పసుపు. ఇప్పుడు వచ్చేసి మనము ఒక హాఫ్ గ్లాస్ వాటరు పోసి ఇవి మంచిగా ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. మంచిగా ఉడికిపోయిందండి. కొంచెం ఉప్పు వేసి ఎనిపేద్దాము. ఊరికనే ఎనిగిపోతుంది. స్టవ్ వెలిగించి ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేద్దాము. ఒక స్పూన్ తాళింపు గింజలు వేసానండి, మంచిగా వేగిపోతున్నాయి. ఇక కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేద్దాము.
టేస్టీ టేస్టీగా ఉండే పాలకూర కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధానంలో చేస్తే చాలా బాగుంటుందండి. ఇక రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆపేద్దాం. రెడీ అయిపోయిందండి టేస్టీ టేస్టీగా ఉండే పాలకూర కర్రీ. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధానంలో ట్రై చేయండి.